శ్రీ వెంకటేశ్వర జ్యోతిష్య నిలయం, శ్రీకాకుళం. మనము మూలా నక్షత్రం వరకు చెప్పుకున్నాము. మూలా నక్షత్రం తర్వాత పూర్వాషాఢ నక్షత్రం. ఈ పూర్వాషాఢ నక్షత్రము శుక్రుడి తాలూకా నక్షత్రము, శుక్రమహాదశ. ఈ పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు కొంచెం ఉన్నతమైన వారు, చాలా ఆనెస్ట్గా ఉంటారు, అందరితో సోషల్గా కూడా ఉంటారు, వాళ్ళకి జరుగుబాటు కూడా బాగుంటుంది. అలాగే ఈ పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు మొదటి పాదములో పుట్టేవాళ్ళు కొద్దిగా ఆలోచనలు ప్రయాస పడుతుంటారు, కానీ వెనుకబడి ఉంటారు. రెండో పాదములో పుట్టేవారు కూడా బుద్ధి, దైవభక్తి అన్నీ ఉంటాయి. ఎదుటి వ్యక్తిని ఏలు చూపి నిందించడం అనేది కొంచెం ఉంటుంది. అక్కడ అసూయ పడతారనమాట రెండో పాదంలో పుట్టినవారు. అలాగే మూడో పాదములో పుట్టినవారు బాల్యము నుంచి కూడా కొంచెము తల్లికి అనారోగ్యము చెయ్యొచ్చు, కానీ తక్కిన విషయాల్లో అద్భుతంగా ఉంటాయి. అలాగే ఏవైనా పరిస్థితులు కొంచెం ప్రాబ్లమ్స్ అంటే పరిస్థితులు ఇబ్బందులు వస్తే ఎదుటి వారితోటి వాళ్ళని చూసి కొంచెం అసూయ పడుతుంటారు. ఆ రకమైన గుణాలు ఈ మూడో పాదంలో ఉంటాయి. అదే పూర్వాషాఢ నక్షత్రంలో నాలుగో పాదంలో పుట్టినవారు ధైర్యవంతులు, ఏ విషయం కూడా సాహసిస్తారు, అనుకున్నది సాధించగలరు, వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. కాబట్టి ఈ విషయాలు మీ బంధుమిత్రులకి, స్నేహితులకి తెలియజేయండి. నా యొక్క ఛానల్ని షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు.